హలో ఆదోని, అందరికీ నమస్కారం. నేను మీ హెబా పటేల్. నేను ఇక్కడ వచ్చాను. చందన బ్రదర్స్కి ఒక పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది ఈ రోజు twenty third May onwards V R V S R mall, V S R function hall, sorry, V S B function హాల్లో ఇన్ ఆదోని. ఇక్కడ నేను ఎగ్జిబిషన్ చూశాను. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్కి. మీ ఫ్యామిలీ అందరి కోసం, మీ పేరెంట్స్తో, టీనేజర్స్కి, చిల్డ్రన్కి, అందరికీ వేరే వేరే ఆప్షన్స్, వేరే వేరే ప్రైస్ రేంజెస్లో ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అందరూ కూడా రండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి బట్టలు ఉన్నాయి, మంచి ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ చందన బ్రదర్స్, చందన బ్రదర్స్ మాల్ లాగా ఈ ఎగ్జిబిషన్లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా రండి, చూడండి అండ్ ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి, షాపింగ్ చేయండి. And I would also like to thank Satyababu garu and Miss Sunitha garu for having me here. It's been a pleasure. It's always a pleasure and all the very best.
Two months ఉంటుందమ్మా.
And also one more thing, ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు ట్వంటీ థర్డ్ మే నుంచి టూ మంత్స్ ఉంటుంది. మీ దగ్గర చాలా టైం ఉన్నాయి చూడడానికి. ప్రశాంతంగా రండి, చూడండి అండ్ మంచిగా షాపింగ్ చేయండి. ఓ, నాకు తెలుగు వస్తుంది.
నమస్కారం. ఈరోజు ఈ ఫ్యామిలీ షాపింగ్ మాల్ అన్నది ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ ప్రారంభం చేయడం జరిగింది హెబ్బా పటేల్ గారి చేతుల మీదుగా. చాలా మీరు హైదరాబాద్లో ఏ విధంగా అయితే కలెక్షన్ ఉంటుందో ఆల్మోస్ట్ ఆల్ కలెక్షన్ అంతా ఇక్కడ మేము ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఫ్యామిలీ మాల్ అంటే కంప్లీట్గా పిల్లలకి సంబంధించి, పెద్దవాళ్ళకి సంబంధించి, అలాగే రేంజ్ కూడా అతి తక్కువ రేంజ్ అమ్మ. మీకు నూట యాభై రూపాయల నుంచి శారీస్ కావచ్చు, ఆ, అలాగే పిల్లలకి రెడీమేడ్స్ కావచ్చు అండి. ఇప్పుడు షర్ట్ ఉందంటే ఎగ్జాంపుల్ టూ ఫిఫ్టీ రూపీస్లో షర్టు లభ్యం అవుతుంది. నూట యాభై రూపాయల నుంచి up to ten thousand range all varieties ఉంటాయి. థౌజండ్ రేంజ్ వరకు ఆల్ కలెక్షన్ ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆదోనిలో వచ్చిన ఉన్న ప్రజలందరికీ కూడా ఇది శుభ సూచన కింద మేము చెప్పగలుగుతాము. కారణం ఏంటంటే ఇన్ని వెరైటీలు, ఇంత కలెక్షన్ ఒక చోట లభ్యం అవడం అన్నది ఆ, నాకు తెలిసి ఈ సరౌండింగ్స్లో ఎక్కడా లేదు. వెళ్ళాలని అంటే కర్నూలు వెళ్ళాలి, లేదు అని అంటే ఇటువైపు ఆ, బళ్ళారి వెళ్ళాలి. కానీ కర్నూలు బళ్ళారి కన్నా అద్భుతమైన కలెక్షన్లతోటి ఇక్కడ కంప్లీట్గా హైదరాబాద్ ఏదైతే సిటీకి సంబంధించిన కలెక్షన్స్ ఉంటాయో అన్నీ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ తోటి ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. ఇది అందరికీ అందుబాటులో ఉండే ధరలు. మీరు తప్పనిసరిగా మీకు నచ్చుతుంది. ఆ, రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. చూడండి, మీకు నచ్చుతుందన్న నమ్మకంతో మేము చెప్పగలుగుతున్నాం. Yeah, thank you.
రేటులో ఆదోనిలో పర్మనెంట్ షాపింగ్ ఏర్పాటు చేసే ఆలోచన
మేము ఆ, ఖచ్చితంగా ఇక్కడ జనాదరణ బట్టి మేము రాబోయే రోజుల్లో ఇక్కడ ప్రారంభం చేయడానికి ఆలోచన ఉందండి. యా
ముఖ్యంగా ఆదోని తీసుకోవడంలో ముఖ్యమంత్రి
యా ఆదోని అదే నేను ఇందాక చెప్పినట్టు ఇక్కడ సరైన షోరూమ్స్ ఇక్కడ లేవు. మేము స్టడీ చేసినప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ బళ్ళారి వెళ్ళాలి, లేదంటే కర్నూలు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా రెండున్నర జర్నీస్తేనే కానీ మనకి అవకాశం దొరకదు. అయితే వీటికన్నా ఇంకా అద్భుతమైన కలెక్షన్లో మేము చందనా బ్రదర్స్ అంటేనే యాభై సంవత్సరాల చరిత్ర. ఆ మాకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఆ, మేము ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కలెక్షన్ పెడతాం కాబట్టి ఈ ఆదోనిలో ఈ- ఈ రోజు ఏదైతే కలెక్షన్ పెట్టామో కంప్లీట్గా అప్డేట్ వెరైటీస్ అన్నమాట. అంటే మీకు సిటీకి ఏమాత్రం కూడా తీసుకోకుండా ఇక్కడ వెరైటీస్ ఉంటాయి. అలాగే రేట్లు కూడా చాలా రీజనబుల్గా మేము పెట్టడం జరిగింది.
శారీస్ ఉన్నాయండి. ఇది త్రిబుల్ ఫైవ్ కి త్రీ అండి. ఈ శారీస్ మార్బుల్ శారీస్ అంటారు ఇది. ఇది మనకి ఇంత తక్కువ రేట్లో అనేది ఎక్కడ దొరకదు. అంత కాంపిటేటివ్ ప్రైస్ మేము ఇవ్వగలుగుతున్నాం, ఎందుకంటే మాకు చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి అంత కాంపిటేటివ్ ప్రైస్ ఇక్కడ ఇవ్వగలుగుతున్నాము. ఇక్కడ ఇక్కడ చూడండి, పట్టు శారీ జస్ట్ త్రిబుల్ నైన్ కి త్రీ పీసెస్, అంటే మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడుతుంది. ఇంత తక్కువలో అనేది ఇంత బ్యూటిఫుల్ కలర్, బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది ఎవరు ఇవ్వరండి. ఇది చాలా best offer. Jeans triple nine కి టూ జీన్స్ అండి, వెయ్యి రూపాయలకి రెండు జీన్స్, అంటే ఐదు వందల రూపాయలకి ఇంత మంచి జీన్స్ అనేది ఎక్కడ ఇవ్వరండి. ఈ చందనా బ్రదర్స్ వారి ఎక్స్క్లూజివ్ ఆఫర్, ప్రజలందరూ తీసుకోవాలి.
బ్రాండెడ్ బ్రాండెడ్ బ్రాండెడ్.
టూ ఫిఫ్టీ రూపీస్ అండి సెట్, వెయ్యికి నాలుగు సెట్లు, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇంత బ్యూటిఫుల్ కలర్, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అందరు వచ్చి తీసుకోవచ్చు. ఇవన్నీ బ్రాండెడ్ సెట్స్ అండి. బ్రాండెడ్ సెట్ జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్కి టూ మాత్రమే, థౌజండ్కి టూ, ట్వెల్వ్ హండ్రెడ్కి టూ, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. పట్టు చీర, ధర్మవరం పట్టు చీర అండి, జస్ట్ థౌజండ్ నైన్టీ నైన్ మాత్రమే. థౌజండ్ నైన్టీ నైన్కి ధర్మవరం పట్టు చీర ఇస్తున్నాము. కాంబినేషన్ చూడండి, కలర్స్ చూడండి, మనకి ఎంత చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయో. మీకు పెళ్లి దానికి సంబంధించి కూడా ఇక్కడ పర్చేస్ చేయొచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. పటోలా మోడల్ హాఫ్ శారీ అండి. డిజైన్ చూడండి ఇక్కడ మీరు, జస్ట్ ఎయిట్ థర్టీ రూపీస్ మాత్రమే అండి. ఎయిట్ థర్టీ రూపీస్కి మనం హాఫ్ శారీ అనేది ఇస్తున్నాం. ఎయిట్ థర్టీ రూపీస్కి ఇంత గ్రాండ్ హాఫ్ శారీ అనేది ఇస్తున్నామండి మనం. ఇది చూడండి, గ్రాండ్ హాఫ్ శారీ అండి, bridal collection grand half sari, just two thousand two hundred మాత్రమే. ఇంత ఆ, ఇవి చిన్నపిల్లల టాప్స్. ఎంత బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. ఇది జస్ట్ త్రీ ఫిఫ్టీకి టూ పీసెస్ అండి, నైంటీ నైన్ మాత్రమే. ఇంత తక్కువలో అనేది, ఇంత గ్రాండ్ ఫ్రాక్ అనేది మీకు దొరకదండి. ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఇది. ఇక్కడ వచ్చి ప్రజలందరూ కొనుక్కోవాలి. టాప్స్ చూడండి, గర్ల్స్ టాప్స్ అండి ఇవి. కుర్తీస్, బ్యూటిఫుల్ రేయాన్ ఫ్యాబ్రిక్ ఇది, మంచి క్వాలిటీ అండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి టూ పీసెస్ అండి.